ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో దిబ్బలపాలెం కాలేజీ రోడ్డుకి వెళ్లే దారిలో శరగ వెంకటేశ్వరరావు గారి ఇంటి పక్కన గతంలో ఇక్కడ ఒక పురాతన రామాలయం ఉండేది. ఇక్కడే గౌరీ సాంబశివుల ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరిగాయి. గతంలో మనం మన అధికార న్యూస్ లో కూడా చూడడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో ఈ యొక్క రామాలయాన్ని పూర్తిగా తొలగించి దాన్ని పూర్తి పునఃప్రతిష్ఠ చేస్తూ ఏలేశ్వరంలోనే అతి పెద్ద రామాలయంగా నిర్మించనున్నారు. ఈ కోవలో ఇవాళ ఏదైతే రామ జన్మభూమిలో రాముడు రాముడు నడయాడిన ప్రదేశంలో రామ జన్మభూమి ఏరియాలో శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్ఠ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో అదే ముహూర్తానికి ఈ యొక్క ఏలేశ్వరం రామాలయం వద్ద గుమ్మ ముహూర్తం పెట్టారు. ఈ గుమ్మ ముహూర్తానికి భారీ ఎత్తున ద్వారబంధాలు అలాగే ఆ కల్ప వీటన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ భజనలు కూడా ఉదయం నుంచి మహిళా సోదరి మణులతో భజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాకుండా వీళ్ళంతా కూడా భక్తి శ్రద్ధలతో ఆ కార్యక్రమం నిర్వహిస్తూ భజనలు చేస్తూ ఈ యొక్క రామాలయానికి సంబంధించి గుమ్మ ముహూర్తం ఉందో అది చేసి ఇవాళ ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నారో ఆయన ఆజ్ఞను జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు సాయంత్రం ఏదైతే రామశిలను ప్రతిష్ఠించిన తర్వాత సాయంత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఇళ్లలో కూడా ఐదు దీపాలు వెలిగించి ఐదు దీపాలు కూడా ఆ వెలిగించి దాన్ని దీపావళి రేంజ్ లో ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా వీళ్ళంతా కూడా భక్తి శ్రద్ధలతో చేపట్టడం జరుగుతుంది. ఈ కోవలో మనం ఇక్కడ చైర్మన్ త్రివేణి వెంకటేశ్వరరావు ఉన్నారు. ఆ వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడానికి గల కారణం?
అధికారి న్యూస్ వారి యొక్క ప్రేక్షక మహాశయులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఇవాళ శుభదినం. ఎందుకంటే యావత్ భారతదేశం కూడా గర్వించదగ్గ రోజు. అయోధ్య రామ మందిరం పునర్నిర్మాణ సందర్భంలో యావత్ భారతదేశం అంతా కూడా ఎన్నో సంవత్సరాల బట్టి కలలుగన్నటువంటి ఈ యొక్క కలల సాకారం ఈ రోజున నెరవేరడం అనేది అపూర్వమైన ఘట్టం. మన భావి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చక్కనైనటువంటి ఒక ఆలోచన విధానాలతో రామజన్మభూమి హిందువులకి సంబంధించింది తప్ప ఇది ముస్లింలది కాదు అనేటువంటి విధి విధానాలతో పోరాటం చేసి మాజీ బీజేపీ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ రథయాత్రలో ఒక ప్రేరణతో సుమారు పన్నెండు వందల కిలోమీటర్ల పాద రథయాత్ర చేసి ప్రజల్లో మనోభావాలు రప్పించి అయోధ్య మందిరం, అయోధ్య రామ మందిరం ఎప్పటికైనా సరే హిందువులది, భారతీయులది, ఇప్పుడు రామ మందిరం పునర్నిర్మాణం ఎప్పటికైనా చెయ్యాలి అనేటువంటి విధి విధానాలతో మరి ఆ రోజున బాబ్రీ మసీదును పడగొట్టిన తర్వాత మన హిందువుల మీద అనేక రకమైన కేసులు పెట్టి హింసించడం జరిగింది. మరి అప్పుడుండే ప్రభుత్వం ఓట్లకు తలొగ్గి హిందూ మతాన్ని పక్కన పెట్టి ఈ యొక్క రామ మందిరం విషయంలో పక్కన పెట్టినటువంటి విషయంలో బీజేపీ ప్రభుత్వం ఆ రోజు నుంచి కూడా అడుగులో అడుగు వేసుకుంటూ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎప్పుడైనా సరే అయోధ్యలో బాబ్రీ ఈ యొక్క రామ మందిరం నిర్మాణం చేయాలి అనేటువంటి ఈ విధి విధానాలతో ఈ రోజున అక్కడ పదకొండు వందల కోట్ల రూపాయల ఖర్చుతో మరి ఈరోజు పన్నెండు ఇరవై ఇరవై తొమ్మిది నిమిషాలకి ప్రారంభోత్సవం జరుగుతుంది. దాంట్లో తుది రూపంగా ఇంకా నాలుగు వరుసలు ఉండేటువంటి కార్యక్రమం కూడా అది పెండింగ్ లో ఉంది. అది కూడా పూర్తి చేస్తే నాలుగు వందల కోట్లు అవుతుంది. కాబట్టి పదకొండు వందలు ఈ నాలుగు వందలు వెళ్తే పదిహేను వందల కోట్ల రూపాయలతో అయోధ్యలో రామ మందిరం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ప్రేరణ ఒక యావత్ భారతదేశంలోనే కాదు, లండన్లో ఉండేటువంటి లండన్ టవర్ అంటారు అది, అది ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఒక వినూతమైనటువంటి మనకి మనకి భారతదేశంలో తాజ్మహల్ ఎటువంటిదో అక్కడ లండన్లో ఈ టవర్ అటువంటిది. అక్కడ అమెరికాలో ఉండేటువంటి లాస్ ఏంజల్స్లో ఉండేటువంటి గవర్నర్ కార్యాలయంలో కానీ యావత్ భారతదేశంలో హిందువులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతాన్నింటిలో కూడా రామ మందిరం, రాముడు, హిందువులు, హిందూ సంస్కృతి పాటించాలనే ఉద్దేశం మీద పెట్టిన కార్యక్రమం ఇది. ఇవాళ వాడ వాడల మహా అద్భుతంగా సంక్రాంతి పండగ కంటే మిన్నిపోయే విధంగా కార్యక్రమం చేయడం అనేది మనందరూ కూడా సంతోషం సంతోషించదగ్గ విషయం. త్వరలోనే నా అభిలాష, నా అభిప్రాయం కూడా ఈయన సందర్భంలో చెప్పడం జరుగుతుంది. మరి కాశీలో కూడా మరి శివుడు యొక్క గుడిని కూడా ఆ విధంగా చేయడం జరిగింది. దాన్ని కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో పునర్నిర్మాణం చేసి జాతికి అంకితం చేస్తారని చెప్పేసి నా యొక్క ఆలోచన విధానం, నాకు ఉండేటువంటి రాజకీయ పరిజ్ఞానంతో నాకు కలిగింది. కాబట్టి అది కూడా త్వరలోనే చేస్తారని చెప్పేసి అని పూర్తిగా నమ్ముతున్నాను. ఇంకా స్థానిక సమస్యకు వస్తే మనం నిలబడి ఈ ప్రదేశంలో మాట్లాడేటువంటి ఈ యొక్క మందిరము ఏలేశ్వరంలో మొట్టమొదటిగా రామ మందిరం నిర్మాణం చేశారంటే ఈయన ఈ గుడి నిర్మాణం చేశారని మా పెద్దలు చెప్తున్న మాటలు ఆలకించాం. ఏలేశ్వర దిబ్బలపాలెంలో అప్పుడు కోట తాతబ్బాయి గారు, కోట నరసింహమూర్తి గారు, ఇంకా ఇతర ఇతర పెద్దలు కలిసి చేశారంట ఆ రోజుల్లో. ఆ రోజుల్లో దొడ్డు వెంకటస్వామి గారు కలిపి చేశారట.
అప్పుడు మేము పుట్టలేదు, చేశారట. సుమారు ఎనభై సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇది శిథిలావస్థ వచ్చింది, దీన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి పెద్దలందరూ కూడా చాలా చుట్టూ ఆలోచన చేస్తే నేను కొంచెం భయపడ్డాను. ఎందుకంటే మీరు వైస్ చైర్మన్ ఉన్నారు కదా, మీ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీకు నిధులు కొరత ఏముంది, ఇది చెయ్యాలి అని చెప్పంటే ఇది డబ్బులతో కూడుకున్న పని, ఇది సాధ్యం అవుతుందా అని చెప్పేసి అని భయపడ్డాను నేను. డబ్బులు అయితే లేవు. కానీ చెల్లంగి నుంచి ఒక సిద్ధాంతం తీసుకొచ్చిన తర్వాత ఆయన అమోఘమైనటువంటి ముహూర్తం పెట్టాడు. ఆ ముహూర్తం ఆ దేవుడు పెట్టిందేమో అనుకుంటున్నాను ఇవాళ కూడా. జనరల్గా అయితే ముహూర్తాల మీద నీ నమ్మకం ఉంటుంది నాకు ఎక్కువ, కానీ ఆయన పెట్టిన ముహూర్తం ఏమిటే కానీ ఈ రోజుకి ఏ దేవాలయం గురించి ఏ పని మొదలెట్టినా సరే ఆగిపోయింది అనేది చర్చించి ఆలకించలేదు నేను. మాట్లాడింది యాభై రెండు వేల రూపాయలు ఇట్టి ఈ రాములు వారు యొక్క గుమ్మం చేయించుకోవడం అనేది ఆయన ఎంచుకోవడం అనేది మన సంకల్పం కాదు, నిమిత్తం మాత్రం మనం ఇందులో ఎవరు గొప్పలు చెప్పడానికి లేదు, అందరూ ఇందులో భాగస్వాములే. నేను గొప్ప, నేను చిన్న కాదు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములే. విగ్రహాలు కూడా రెండు లక్షల యాభై నాలుగు వేల రూపాయలతోటి తయారవుతుంది. అది కూడా అంగరంగ సుమారు మాకు ఫిబ్రవరి నెలాఖరికి ఇలా శిల్పి తుది రూపం ఇస్తా అని చెప్పన్నారు.
అంటే ఎన్ని రోజుల్లో ఈ యొక్క కార్యక్రమం?
కానీ ఇంకో రెండు నెలలు పట్టచ్చు. ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ మోతాదులో చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఉదాహరణకు విజయనగరంలో ఉండేటువంటి రామబాణం గుడి నమూనా తీసుకుని ఆ యొక్క రూపం చేయాలి, ఎన్ని రూపాయలకు వచ్చి అనేటువంటి భరాయించి మా వాళ్ళు బాగా మాకు ఎవరిని కూడా చందాలు మేము గర్యం ఉత్సవాల్లో డప్పులు కొట్టి ఈదుల్లోకి వెళ్ళి చందాలు వసూలు చేసే పరిస్థితి లేదు. ఇస్తే తీసుకోవడం, లేదంటే ఉన్న డబ్బులతోటే కార్యక్రమం చేసాం తప్ప చేయలేదు. అదంతా కూడా దైవ సంకల్పము, ఆయన మనోభావాలు, ఆయన హృదయాల్లోకి వెళ్ళి నా ఇంటికి వచ్చి నా తలుపు తట్టి నాకు ఇచ్చినటువంటి ఆర్థికమైనటువంటి స్తోమతలే ఈ స్థితికి వచ్చాము. ఇంకా చూద్దరు కానీ మీరు అందరూ ఆశ్చర్యపోతారు. పూర్తిగా ఇది పూర్తి అయిన తర్వాత ఏలేశ్వరం గ్రామంలోనే కాదు, ఏలేశ్వరం నగర పంచాయతీలోనే కాదు, ఏలేశ్వరంలో ఉండే పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా దిబ్బలపాలెం కాలేజీ రోడ్లో మహా అద్భుతమైనటువంటి రామాలయం కట్టారంట. స్థలం తక్కువైనప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఈ యొక్క రామాలయాన్ని పేరు తీసుకురావాలి, ఆ అందరి పేరు మీ అందరిది మనది అనేది కావాలని కోరికతో కృషి చేస్తున్నాం. దానికి మీరందరూ కూడా మా అడుగులో అడుగేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటారు.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఎక్కడైతే మాత్రం ఈ యొక్క పునర్నిర్మాణ పునర్నిర్మాణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఈ యొక్క ఆ ఆలయ నిర్మాణానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారు. అలాగే ఇవాళ ఏదైతే రామ జన్మభూమిలో విగ్రహ ప్రతిష్టలు ఉన్నాయో అదే అదే సమయానికి ఇక్కడ గుమ్మ ముహూర్తం కూడా పెట్టడం జరిగింది. ఇది ఒక చరిత్రగా మా ఏలేశ్వరానికి ఒక చరిత్రగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ సిడగం వెంకటేశ్వర గారు తెలపడం జరిగింది. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ చాలా భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి కూడా తెలవా తెల్లవారుజామున ఇక్కడ మహిళా మనులు, అలాగే ఇక్కడ ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళు, గ్రామ ప్రజలు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఇంకొక గంట గంటన్నరలో ఈ యొక్క గుమ్మ ముహూర్తం కూడా అవుతుంది. అనంతరం భజన కార్యక్రమాలు అలాగే తెల్లవారులు జరుగుతూనే ఉంటాయి. ఏదైతే మోడీ పిలుపునిచ్చారో ఐదు దీపాలు ఇంటికి వెలిగించండి అని, అది కూడా గ్రామంలో ఆ ప్రతి ఇంటికి గడప దగ్గర ఐదు దీపాలు వెలిగించి దీపావళి రేంజ్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. Thank you thank you very much. Cameraman Racharla Ramesh తో అధికార అధికార న్యూస్.